తెలంగాణ ప్రభుత్వ సలహాదారుగా కాంగ్రెస్ సీనియర్ నేత బోధన్ ఎమ్మెల్యే పి.సుదర్శన్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. కేబినెట్ ర్యాంకులో ప్రభుత్వ పథకాల అమలును ఆయన పర్యవేక్షిస్తారు. కేబినెట్ సమావేశాలకు ప్రత్యేక ఆహ్వానితుడిగా కూడా సుదర్శన్ రెడ్డి హాజరవుతారు. మంత్రి పదవి ఆశించిన మాట నిజమేనని, కొన్ని సమీకరణలతో తనకు పదవి దక్కలేదని అన్నారు. భవిష్యత్తులో తనకు మంత్రి పదవి వస్తుందో రాదో ఢిల్లీ పెద్దలు రేవంత్కే తెలియాలి అన్నారు ప్రభుత్వ సలహాదారు సుదర్శన్ రెడ్డి.
సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
సరే, ఇప్పుడు ఒక విధానాలుగా అనుకున్నాం మంత్రి పదవి అని, కొన్ని ఈక్వేషన్స్ రాలేదు. సరే, ఏదో అది ఈక్వేషన్స్ ఉంటే తప్పనిసరిగా ఇబ్బంది లేకుండా వచ్చేటి అనుకుంటా. ఆ ఈక్వేషన్స్ నాకు డీటెయిల్ నాకు తెలియదు, కానీ రాకున్నా మినిస్టర్ పదవి లేకున్నా సరే, ఇది కూడా ఒక బాధ్యత కాబట్టి తప్పనిసరిగా చేద్దాం. నాకు అవన్నీ తెలియదు, మరి ఢిల్లీ వాళ్ళకు ముఖ్యమంత్రిగా తెలవాలా?